హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వ్లాగ్లో మేము చేసుకున్న Bhogi అలాగే Sankranthi సెలబ్రేషన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. Bhogi పండుగ రోజు అయితే మా పిల్లలు ఇంట్లో లేరండి, అంటే బిందు వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. సో వాళ్ళు అక్కడ ఉన్నారు. ఆ రోజు నేను, మా అత్తయ్య గారు అండ్ మా ఆయన, మీ ముగ్గురమే ఇంట్లో ఉన్నాము. సో మా Bhogi పండుగ అంతా కూడా చాలా బోరింగ్గా సాగింది పిల్లలు ఇంట్లో లేకపోవడం వల్ల. ఆ రోజైతే మేము మార్నింగే లేచేసి నలుగు పెట్టుకుని స్నానం చేసేసామండి. తర్వాత పైకి వెళ్ళి కొన్ని ఫ్లవర్స్ అయితే కోసుకొని తీసుకొచ్చుకున్నాను, అంటే పూజ చేసుకుంటాం కదా దేవుడికి పెట్టుకోవడం కోసం. ఇంకా Bhogi పండుగ రోజు అయితే ప్రత్యేకించి ప్రసాదాలు అవి ఏమీ ప్రిపేర్ చేయమండి, మేము Sankranthi రోజే చేసుకుంటాము. అందు గురించి ఆ రోజైతే ఏమీ చేయలేదు. ఇంకా తినడానికైతే అత్తేసరు పచ్చిపులుసు చేసుకుంటారు మా సైడ్ చాలామంది. కాకపోతే మా అత్తయ్య గారు తింటారు, కానీ నేను మా వారు తినకపోవడం వల్ల ఇంకా అది కూడా ప్రిపేర్ చేయలేదన్నమాట ఆ రోజు. పిల్లలు ఉంటే కనుక చాలా హడావిడిగా ఉండేదండి. ఉదయాన్నే లేపడం, వాళ్ళని, వాళ్ళకి నలుగు పెట్టి వాళ్ళని రెడీ చేయించిన తర్వాత నేను బిందు రెడీ అయ్యేవాళ్ళము. కానీ ఈసారి వాళ్ళు ఊరు వెళ్ళడం వల్ల చాలా ఖాళీగా, చీమ చిటుక్కుమన్నా కూడా వినిపించేంత సైలెంట్గా ఉందన్నమాట మా ఇల్లు. అందుకే పనులన్నీ కూడా చాలా త్వర త్వరగా అయిపోయాయి. ఇంకా అత్తయ్య గారు నేనే కాబట్టి త్వరగా రెడీ అయిపోయి, ఇంకా టిఫిన్ కూడా మాకే కాబట్టి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. పిల్లలు ఉంటే కాస్త పని ఉంటుంది, అలాగే హడావిడి కూడా ఉంటుంది కదా. హడావిడి ఏమీ లేకుండా గడిచిపోయింది Bhogi పండుగ. ఇంకా నేను పూజ చేసేసుకున్న తర్వాత అత్తయ్య గారికి అయితే ఓట్స్తో ఉప్మా చేసేసానండి. నేనేమో గోధుమ పిండి అట్టు వేసుకుందామని, అంటే గోధుమ పిండిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం అవన్నీ వేసుకుంటే దోశలాగా చాలా బాగుంటుంది. సో అది వేసుకుందామని నేను పిండి మిక్స్ చేసేసుకుని నాకైతే దోశ వేసేసుకుని తిన్నానమాట. ఇంకా తర్వాత గుడికి వెళ్దాము, Bhogi manta అది వేస్తారు కదా, సో అక్కడికి వెళ్దామని చూశాను. మా నైబర్స్ ఎవరైనా వస్తారేమోనని. వాళ్ళు ఎవరూ రాకపోయేసరికి కాస్త వెయిట్ చేసి తర్వాత 11 ఆ టైంకి, 10:30 11 ఆ టైంకి వెళ్ళినట్టున్నాను. సో ఇంక టిఫిన్ చేసేసిన తర్వాత నేనైతే గుడికి వెళ్ళాను. అత్తయ్య గారేమో ఇంట్లో వంట చేసేస్తానని చెప్పారు. గుడి అంటే పెద్ద దూరమేం కాదండి, పక్కనే. మీకు చాలాసార్లు నా వ్లాగ్స్లో చూపించాను కదా దుర్గలం చెట్టు అని. అక్కడే చాలా వరకు టెంపుల్స్ ఉంటాయి. ఫస్ట్ అయితే వినాయకుడి గుడిలోకి వెళ్ళాను అనమాట. పంతులు గారేమో దేవుడి దగ్గర పెట్టిన పువ్వు తీసుకోమని చెప్పారు. వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళి తర్వాత Bhogi manta దగ్గరికి వెళ్ళి Bhogi manta దగ్గర కూడా దండం పెట్టుకుని, ఆ బూడిద ఉంటుంది కదా మంటలో వేసేది, అది విభూదిలా వస్తుంది కదండి, అది బొట్టు పెట్టుకుంటాం మా సైడ్ అందరం కూడా. సో అది తీసుకుని బొట్టు పెట్టేసుకుని దండం పెట్టుకున్నాను అనమాట Bhogi manta దగ్గర కూడానే.
ఇంకా అక్కడే చాలా దేవుళ్ళు ఉంటారని చెప్పాను కదండి. భోగిమంటకి ఆపోజిట్లోనే ఇక్కడ కృష్ణయ్య టెంపుల్ కూడా ఉందన్నమాట, రాధాకృష్ణులది. అక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాను. ఈ పాప అయితే మా తోటికోడలు వాళ్ళ మనవరాలండి, నాకు కూడా మనవరాలే అవుతుంది తన్వి. ఇంకా దాన్ని తీసుకుని వాళ్ళ పిన్ని వస్తే మేము, అంటే వాళ్ళు ఆల్రెడీ ముందు వెళ్ళారు, తర్వాత నేను వెళ్ళాను అనమాట. ఇంకా అది అక్కడ ఉంటే దాంతోపాటు కలిసి ఫొటోస్ అవి తీపించుకున్నాను అక్కడ. ఇక్కడ రాధాకృష్ణుల గుడిలో దండం పెట్టుకున్న తర్వాత వెనకాల ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. సో అక్కడికి కూడా వెళ్ళాను అనమాట. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే బాబావారి టెంపుల్ కూడా ఉంటుంది. ఇంకా బాబావారిని కూడా దర్శించుకున్నాను. అంటే నెక్స్ట్ డే Sankranthi రోజు ఇంట్లో ఎక్కువ ప్రసాదాలు అవి చేస్తాం కదా, ఖాళీ ఉండదు, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, టెంపుల్కి వెళ్ళే టైం ఉండకపోవచ్చు అని చెప్పి నేను Bhogi రోజు వచ్చేసి అన్ని దేవుళ్ళ దగ్గర దండం పెట్టుకున్నాను. మళ్ళీ కనుమ పండుగ రోజు అయితే కంపల్సరీగా గుడికి వెళ్తామండి. ఇంకా ఈ గుడిలో కూడా దండం పెట్టేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, అన్ని టెంపుల్స్ కూడా ఒకే చోట ఉండడం వల్ల అన్ని దేవుళ్ళని కూడా ఒకేసారి మేము దర్శించుకుంటాము. ఇంకా బాబావారిని దర్శించుకున్న తర్వాత దుర్గమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటే ఇంకా అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా దండం పెట్టుకున్నానండి. దసరా టైంలోని ఉగాది టైంలోని గట్రా చాలా బాగా అలంకరిస్తారు ఈ టెంపుల్ని. అండ్ ఈరోజు Bhogi పండుగ రోజు కూడా పూలదండలు అలాగే నిమ్మకాయ దండలు పెట్టి బాగా డెకరేట్ చేశారు.
హ్మ్.
ఇంకా దుర్గమ్మ గుడికి ఆపోజిట్లోనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. అక్కడికి కూడా వెళ్ళి ఆ స్వామిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట మేము.
అన్ని బొట్లు కలిపి ఎలా ఉందో మొహం. దా రండి.
ఘనము చేయిత్తి పంచల పతకము రామచంద్ర. ఆ పథకముకు బట్టే 15 వరహాలు.
నేను గుడికి వెళ్ళే ముందుగానే నాకు హరిదాస్ వస్తున్నట్టు పాట వినిపిస్తే బియ్యం తీసి పక్కన పెట్టుకున్నాను. కాకపోతే అప్పుడు ఆయన రాలేదని గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత వచ్చారనమాట. ఇంకా అప్పుడు బియ్యం అది వేశాను. అండ్ మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వేస్తారు కదా, అందరూ వేశారు. ఇంకా Bhogi రోజు తర్వాత నేను ఇంకేం వ్లాగ్ షూట్ చేయలేదండి. నైట్ వచ్చేసి రంగోలీ వేసాను అనమాట. నెక్స్ట్ మేము Bhogi రోజు నైటే వేసుకుంటాము, నెక్స్ట్ డే Sankranthi అనగా. సెంటర్లో వచ్చేసి అలా వేసాను. ఇంకా అటు ఇటు చిన్నగా వేసేసుకున్నాను, ఎందుకంటే బిందు పిల్లలు ఎవరు లేరు కదా హెల్ప్ చేయడానికి అని చెప్పి నేను ఒక్కదాన్నే వేయాలని సింపుల్గా అలా వేసుకున్నాను. ఇది వచ్చేసి మోక్ష వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వేసుకున్నారనమాట. ఇంకటితో Bhogi వ్లాగ్ ఎండ్ అయిపోతుంది.
అందరికీ Sankranthi శుభాకాంక్షలు. నాకు తెలిసి ఈ వ్లాగ్ రిలీజ్ అయ్యేసరికి Sankranthi అయిపోతుంది. ఇంకా ఈరోజైతే Sankranthi వ్లాగ్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. లేవడం అయితే మార్నింగే లేచామండి 5కి. బిందు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, వస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. నేను అత్తయ్య గారు లేచి అన్ని వంటలు ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. పులిహోర చేసాము, ఇంకా గారెలు, బూరెలు, పరమాన్నం, కలగూర, అన్ని వెజిటేబుల్స్ కలిపి చేస్తాము. కలగూర, ముద్దపప్పు, చారు, రైస్ అన్నీ కూడా పూజ దగ్గర అంటే ప్రసాదంగా పెడతామన్నమాట. అందుకోసం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ అన్ని వంటలు అయిపోయాయి. నేను కూడా రెడీ అయిపోయాను. పైకి వచ్చాను, పువ్వులు ఉన్నాయి, సో కోసుకొని తీసుకువెళ్దాము పూజకి అది అని చెప్పేసి. రోజెస్ ఎంత బాగా పూస్తున్నాయో, పండుగ రోజు కోద్దామని చెప్పి ఎప్పటి నుంచో అలా వదిలేసానండి. సో ఇప్పటికి ఈ పువ్వులన్నీ కోసుకుని వెళ్ళి పూజ దగ్గర పెట్టి పూజ చేసుకుంటాను. ఈలోగా వాళ్ళు కూడా వచ్చేస్తారు బిందు వాళ్ళు. సో నాతో పాటు పూజలో వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. చూస్తూ ఉండండి అయితే. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇవి అయితే 4 ఫ్లవర్స్ పూసాయండి. ఇక్కడ మూడు ఉన్నాయి. అంటే ఇవి రెండు, ఇంకొక చెట్టుకి ఇంకొకటి ఉంది. నిన్న ఒకటి కోసాను Bhogi పండుగ రోజు. ఇంక ఇవి వచ్చేసి రేడియో కనకాంబరం, ఇవేమో లిల్లీ పువ్వులు అండి. అండ్ ఈ ఫ్లవర్ చాలా పెద్దది పూసింది. ఇంకా మందారాలు వచ్చి పింక్లో ఒకటి, ఇక్కడేమో రెడ్. ఇంకా చామంతులు, చాలా చామంతులు పూసాయి. ఇవన్నీ మనకి డిసెంబర్ జనవరి మంత్లోనే కదా వస్తాయి. ఇప్పుడు కోసి కొన్ని కొన్ని మా ఎదురింటి వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసి కొన్ని నేను కూడా పూజ దగ్గర పెడతాను. అండ్ ఇక్కడ టమాటా చెట్టు వచ్చిందండి, నేను వేయకుండా దాని అంతటా అదే వచ్చిందనమాట. కాయలు అయితే బాగా నిండుగా కాసున్నాయి. 2 కాయలు పండితే అవి కోసేసి ఇవాళ కలగూర వండమని చెప్పాను కదా, అందులో వేసాను. సో ఇప్పుడైతే ఇంకా పువ్వులు కోసుకుందాం. ఇక్కడ ఒక ఎల్లో రోజ్ కూడా మొన్న అయితే కోసుకుని తలలో పెట్టేసుకున్నాను, చిన్న పిలకేసుకుని. ఇదైతే ఇంకా రెడీ అవ్వాలి.
ఎంత బాగుందో చూడండి. నాకు చాలా ఇష్టం ఫ్లవర్స్ అంటే, కానీ అంత పెట్టుకుంటే తల ఇంకా రాలేదు కదా, ఏదో చిన్న చిన్న పెట్టుకుంటున్నాను అంతే.
మా మోక్ష వాళ్ళైతే ఈ చామంతి పూలు ఎప్పుడు కోస్తానా అని వెయిట్ చేస్తూ ఉన్నారు చాలా డేస్ నుంచి. వాళ్ళు ఒక్క పువ్వు కోస్తున్నా కూడా కొయ్యొద్దు, పండక్కి కోసుకుందామని చెప్పేదాన్ని. మా పర్ణిక అయితే నా మాట వినకుండా ఒకటో రెండో కోసి కిందకి తెచ్చేసేదనమాట. కాకపోతే వేస్ట్ చేయకుండా తీసుకెళ్ళి దేవుడికే పెట్టేది అది కూడా.
చూడండి ఎన్ని ఫ్లవర్స్ కోసుకున్నానో. నేను గార్డెనింగ్ వీడియోస్ అవి చూసినప్పుడు అనిపిస్తుంది నేను అలా వేసుకోవాలి కోసుకోవాలని, కానీ కుదరదు. ఫ్లవర్స్ వరకు వేసుకుని ఆనందపడుతున్నాను. సో ఇంకా కట్ చేసినవి చాలు, ఇవి కోస్తే మిగతావి ఇంకొక 2-3 రోజులకి రోజు కొద్ది కొద్ది కోసుకోవడం బాగుంటాయి కదా, వదిలేసాను అనమాట. ఇంకా కిందకి వెళ్ళి పూజ గది దగ్గర వండినవన్నీ పెట్టేసుకుని, అలాగే బట్టలు పెడతాం కదా అవన్నీ కూడా అక్కడ సెట్ చేసుకోవాలి. నైట్ ముగ్గులు వేసానండి, 11:30 12 అయిపోయింది. అంటే పిల్లలు ఎవరు లేరు కదా బిందు కానీ హెల్ప్ చేయడానికి, ఒక్కదాన్ని వేయడం వల్ల చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ నేను చూపిస్తాను, ఏదో అలా సింపుల్గా వేస్తాను. అన్నీ అయిపోయాయండి. కలగూర ఉంది, మా అత్తయ్య గారు వండుతున్నారు అది. మిగతావేవి మా ఇద్దరికని చెప్పేసి ఇడ్లీ ఇలా వండుకున్నాము, ఆయకుడులా వండుకున్నాం అనమాట.
అయిపోయింది.
ఇదేమో ముద్దపప్పు పెసరపప్పుతో చేసాము. ఇదేమో పరమాన్నం, ఇంకా పులిహోర, నారింజకాయ పులిహోర అండి.
పాలు
గారెలు.
ఇవి వచ్చేసి బూరెలు, చాలా బాగా వచ్చాయి ఈసారి అన్నీ కూడా. ముగ్గు పోతుంది, ముగ్గుకు తెస్తున్నావా?
అంటే అక్కడి నుంచి వీడియో చూస్తున్నాను.
హ్యాపీ Sankranthi మోక్షి.
మీ డ్రెస్ కలర్స్ అన్నీ నేను ఎక్స్పెక్ట్ చేసి ముందుగానే ముగ్గులు వేసాను. చాలా బాగుందా ముగ్గు?
అస్సలు బాగాలేదు.
బాగుందా? అంటే మీరు వేసినట్టుగా రావనుకో మాకు. అయ్యింది వెళ్ళి ఎంత ఓవరాక్షన్ చేసేస్తున్నారా? నా బాబు, నా బంగారు తల్లి బాబు.
నెక్స్ట్ టైం నుంచి నేను నన్ను తీసుకెళ్ళను.
లొచ్చు లొచ్చు లొచ్చు. ఈడే పొస్ట్ లక్ష్మీదేవి అమ్మ.
చేసుకున్నాం అత్తమ్మ, మమ్మీ శారీ కట్టుకుంటే.
మమ్మీ కట్టుకుంటుందే.
శారీ కట్టుకో.
అమ్మ పదండి ఆడుతున్నారండి.
పెద్దలకి పెట్టడం కోసం అన్ని వంటలు చేసేసుకున్నామండి. ఒక్క కలగూర అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది, అది మా అత్తయ్య గారు చేస్తున్నారు. పెద్ద పండుగ అంటాం కదా, అందు గురించి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవన్నీ చేస్తాము. అలాగే బట్టలు కూడా పెడతామండి. ఇంకా మేము ప్రిపేర్ చేసినవన్నీ కూడా అంటే బూరెలు, గారెలు, పరమాన్నం, పులిహోర, ముద్దపప్పు, చారు, అలాగే కలగూర ఇవన్నీ కూడా పూజ దగ్గర పెట్టి తీసుకొచ్చిన కొత్త బట్టలకు కూడా పసుపుతో బొట్లు పెట్టుకుంటామండి. తర్వాత ఫ్రూట్స్, ఇంకా కాయగూరలు మనం కలగూరలో ఏవైతే వేసుకున్నామో గుమ్మడికాయ, చిలకడ దుంప, పెద్ద పెండ్లం, ఇంకా కంద, చామదుంపలు, బంగాళదుంప, టమాటో ఇవన్నీ కూడా పెట్టి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటాం అనమాట. ఇంకా నేనైతే వాళ్ళు వచ్చేసే ముందుగానే నేను పూజ చేసేసుకున్నాను. నేను చేసుకున్న తర్వాత బిందు పిల్లలు కూడా కూర్చున్నారు. అంటే అందరూ ఒకేసారి చేసుకోవడానికి కుదరదండి, మాది చిన్నగా ఉంటుంది పూజ రూమ్, అందుకని ఒకరి తర్వాత ఒకరు పెట్టుకుంటామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం అందరూ పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా పూజ అంతా అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ 12 అవుతుందండి. మా డాడీ, మా చెల్లి వాళ్ళ అబ్బాయి వచ్చారు నన్ను తీసుకువెళ్ళడం కోసం. ఇంకా వాళ్ళకి లంచ్ పెట్టేసి, మేము లంచ్ చేసి, పిల్లలకు కూడా లంచ్ పెట్టేసి, నా లగేజ్ కూడా ప్యాక్ చేసుకున్నాను. అమ్మ వాళ్ళ ఊరు వెళ్తాను కదా పండక్కి.
ట్రైన్లో వెళ్తావా?
ఉన్నాయి కదా బకెట్ రేట్లు పెట్టేసుకుంటే కంగారు కట్టుకొస్తాను.
ట్రైన్లో కార్లోనే కదా వెళ్తున్నాం బన్నీ.
ట్రైన్లో వెళ్దామా?
అయితే రైల్వే స్టేషన్లో దింపేమందాం, అక్కడి నుంచి ట్రైన్ ఎక్కొచ్చే.
టైం పడుతుందని.
అప్పుడు హైదరాబాద్కి వెళ్ళిపోతాం.
సరే, ధర్మవరంలో రైల్వే స్టేషన్ వేయించారో లేదో అడుగుదాం, అడిగి ట్రైన్ ఎక్కేద్దామే.
సరే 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 సరే.
ఓకేనా పర్ణి?
ధర్మవరం నుంచా?
ఇక్కడ నుంచి ట్రైన్లో వెళ్తుందండి ధర్మవరం.
ఆహా.
అర్జెంటుగా రైల్వే స్టేషన్ వేద్దాం అక్కడికి.
మా మేడ కనిపిస్తుంది తెలుసా?
అలా Sankranthi రోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను పండగకి. ఇంక ఇక్కడితో అయితే మా Bhogi అలాగే Sankranthi సెలబ్రేషన్స్కి సంబంధించిన వ్లాగ్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ అన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ మా ఫ్యామిలీతో స్పెండ్ చేసిన టైము, ఇంకా మా అన్నయ్య వదిన వీళ్ళందరితో కలిసి బయటికి వెళ్ళామండి. చాలా ఎంజాయ్ చేసాం అందరం కూడా. సో ఆ వ్లాగ్స్ అన్నీ వస్తాయన్నమాట. అవి కూడా వెంట వెంటనే పెట్టేస్తాను, డిలే చేయకుండా. మరి ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.